నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. భక్తుడైన దానియేలు నమ్మకస్తుడు, నేరము తప్పిదం లోపము లేనివాడు, అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడు, నిర్దోషి. పరిస్థితులేవైనా అనుదినము తప్పక రోజుకి ముమ్మారు దేవునిని స్తుతిస్తూ ప్రార్థించే వ్యక్తి దానియేలు. దేవునికి మాత్రమే లోబడే దానియేలును కొందరు అసూయతో, ద్వేషంతో, క్రోధంతో పన్నాగము పన్ని రాజు శాసనము ద్వారా దానియేలును లేకుండా చేద్దాం అనుకున్నారు. దానియేలు తద్వారా సింహాల గుహలో వేయబడ్డాడు. కానీ దేవుడు తన దూతను పంపి సింహపు నోళ్లను మూసి దానియేలుకు తోడయ్యున్నాడు.